పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆర్జీకార్ హాస్పిటల్లో గత శుక్రవారం ఓ జూనియర్ డాక్టర్పై అర్ధరాత్రి సామూహిక అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన దేశాన్ని కుదిపేస్తా ఉంది. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆదేశాల మేరకు ఈరోజు డాక్టర్లంతా అత్యవసర సేవల మినహా అన్ని సేవలు నిలిపివేశారు. కేంద్ర ప్రభుత్వం నిన్న స్పష్టంగా చెప్పింది, ఏదైనా డాక్టర్ మీద కనుక హాస్పిటల్ మీద కనుక దాడి జరిగితే ఆరు గంటల్లో కేసు నమోదు చేయాల్సిందే, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అయినా కూడా డాక్టర్లు దిగిరాలేదు. ఆర్జీకార్ హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ని రేప్ చేసి చంపడంతో పాటు ఆ తర్వాత స్వతంత్ర దినోత్సవం రోజు అర్ధరాత్రి హాస్పిటల్లో దూరి నలభై మంది గుండాలు ఆ డాక్టర్ని చంపిన ప్రదేశంలో ఆనవాలు లేకుండా చేశారు అనే ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో ఆ రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో ఫెయిల్ అయింది. ఒక హాస్పిటల్లో, ఒక జనరల్ హాస్పిటల్లో దాదాపు పన్నెండు వందల బెడ్లుండే హాస్పిటల్లో ఒక డాక్టర్కి రక్షణ లేకపోతే ఆ విచారణ చేయాల్సిన పోలీసులు వెంటనే సిబిఐకి అప్పగించేసి కేసు కేసును కనుక సాయంత్రానికి తేల్చకపోతే నేను నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పేసి సీఎం మమతా బెనర్జీ చేస్తున్న యాక్షన్ చూస్తూ ఉంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ కాదు, మోదీ ప్రభుత్వం ఫెయిల్యూరు అని చూపించే ప్రయత్నం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ప్రజలంతా గమనించాలి. మయన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి దాదాపు అరవై నాలుగు లక్షల మంది రొహియల్ రోహింగ్యాలను తీసుకొచ్చి బంగ్లాదేశ్లో పెట్టుకొని వాళ్ళందరికీ ఆధార్ కార్డులు, ఓటు హక్కు కల్పించి ఆ ఓట్లతో గెలుస్తున్న మమతా బెనర్జీ గనక బెంగాల్లో మరికొంతకాలం పరిపాలనలో ఉంటే వేర్పాటువాదం కూడా ఉద్భవించే ప్రమాదం ఉంది. ఇప్పటికే పంజాబ్లో వేర్పాటువాదం కనిపించని విధంగా కూకటి వేలుతో బాగా దూరంగా వెళ్ళిపోయింది, కెనడా కేంద్రంగా నడుస్తూ ఉంది. ఒకప్పుడు ఏ అరాచకం జరిగినా మనకు బీహార్ గుర్తొచ్చేది, ఇప్పుడు అరాచకాలకు అడ్డాగా మారింది బెంగాల్. బెంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉందా, విఫలమైందా? వచ్చే ఎన్నికల నాటికైనా ప్రజలు మారతారా? అక్కడ ము ముస్లింలు, రోహింగ్యాలు హిందువులపై చేస్తున్న దాడులు ఇలాగే కొనసాగితే దేశ సమగ్రతకే ముప్పు వాటిల్లే అవకాశం ఉందనే మేధావుల మాటలతో మీరు ఏకీభ ఏకీభవిస్తారా లేదా అనే విషయాల్ని కామెంట్ చేయండి. డాక్టర్పై జరిగిన హత్య అత్యాచారాన్ని ఖండించండి. ఎందుకంటే డాక్టర్లకే రక్షణ లేకపోతే ఇక రోగులకి వారు సేవలు అందించడం సాధ్యం కాదు. ముందు మా రక్షణ వ్యవహారం చూడండి, మేము ప్రజల్ని రక్షిస్తాము అంటూ ఈరోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసనలు చేయబోతున్నారు. దేశంలో ఇంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఒకేసారి డాక్టర్లు సేవలు నిలిపివేయడం ఇటీవల కాలంలో ఇదే మొదటిసారి. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సిద్ధమైంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డాక్టర్లకి కావాల్సినంత రక్షణ కల్పించాలని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. రాబోయే కొద్ది గంటల్లో డాక్టర్ల సమ్మె ఎటు ఏ మలుపు తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్నాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.